నా పేరు శివలక్ష్మి. నేను మణికొండ దర్గా నుంచి వచ్చాను. నాకు బాగా చాలా రోజుల సంది కడుపులో పెయిన్ ఉండేది. బాగా వామిటింగ్స్ అలా అవుతుంటే మామూలుగా నేను గ్యాస్ సర్జరీ అనుకుని టాబ్లెట్స్ వాడాను. కానీ మరి నేను ఇక్కడ ఇక్కడ పేస్ హాస్పిటల్కి ఇక్కడ వచ్చాను. ఇంతకు ముందుకేమో బేగంపేటలో పేస్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ వెళ్తే సారు ప్ర- ప్ర- ఫర్ని సార్ గారు కలిసాము. కలిసాక బాగా పెయిన్ ఉంటుంది సార్ అని అంటే, వెంబడే సిటీ స్కాన్ తీయాలమ్మా అని చెప్పాడు సార్. కానీ బాగా సిటీ స్కానింగ్ అయిన తర్వాత నీకు ప్యాంక్రియాస్ ప్రాబ్లం ఉందమ్మా, నీకు సర్జరీ వెంబడే చేయాలి అని సార్ అన్నారు. నాకు సార్ చేశాక, సర్జరీ చేశాక నాకు ఇప్పటివరకు అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి వచ్చి నేను సార్ సార్ని కలిసేసి వెళ్తూ ఉంటాను. కానీ అప్పటికంటే ఇప్పటికి చాలా బెనిఫిట్గా ఉంది. చాలా మంచిగా అనిపించింది నాకు. నేను అసలు ఆ పెయిన్ తట్టుకోలేక అసలు ఏమైపోతుందో అనేసి టెన్షన్ టెన్షన్లో ఉండేదాన్ని. ఎప్పుడు చూసినా అదే ఆలోచించేదాన్ని. కానీ సార్ చాలా బాగా ట్రీట్మెంట్ నాకు నచ్చింది సార్ది. సార్ మంచిగా చేశాడు. సార్కి ధన్యవాదాలు.